హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వజ్రాల వేట మన సబ్స్క్రైబరు మనకి పంపించాడు చూడండి వీడియో. చాలా అద్భుతమైన వీడియో, లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా చక్కగా ఉంటుంది వీడియో. ఇక్కడ కింబర్ ఉందా లేదా, డైమండ్ దొరుకుతాయా లేవా, పైన కొండపైన దొరుకుతాయా లేకుంటే కింద దొరుకుతాయా, మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దొరికితే దీని విలువ ఎంత ఉంటుందో తెలుసుకుందాం, ఓకేనా? మొదటగా మన వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఓకే, లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ సొమ్మేం బాదు, లైక్ అయితే వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇది వచ్చేసి శ్రీరాంపురం కొండ మీద నిన్న వజ్రాల వేట అయితే జరగడం జరిగింది. అయితే పోయిన సబ్స్క్రైబర్స్ అయితే మన సబ్స్క్రైబర్కి ఈ స్టోన్స్ అయితే దొరికాయి అన్నమాట. చూడండి, చాలా అద్భుతమైన స్టోన్స్ అయితే దొరికాయి. కానీ డైమండ్ దగ్గరకు అయితే వెళ్ళారు వాళ్ళు, కింద పరిచి మరి అట్లా తీశారు. అట్లా కాకుండా ఒక్కొక్క రాయి చూపిస్తుంటే భలే ఉండేది ఆ కొండపైన. ఆ ఏంది అనేది కూడా మనకి కొంచెం ఇంట్రెస్ట్గా ఉండేది అనమాట. రాళ్ళు చాలా చక్కగా తీశారు. లాస్ట్ వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో మొత్తం కూడా బాగా తీశారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పడానికి ప్రయత్నించేది ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి ఊర్లో వజ్రాల వేట జరుగుతూనే ఉంది. జరిగిన కాడాల పుకారు జరుగుతూనే ఉంది, పుకారు మారుతూనే ఉంది. ఆడ దొరికింది, ఆడ దొరికింది. మన సబ్స్క్రైబరు నిన్న ఒక అతను చేసి జొన్నగిరి దగ్గర రామాపురం ఏదో ఉందంట, మరి రామాపురమో ఏదో ఐడియా లేదు పెద్దగా. అక్కడ వచ్చేసి 1,20,00,000 డైమండ్ దొరికినదని చెప్పుకొచ్చారు. చూద్దాం, అయినా తెలుసద్దు కదా, బయటకు రాకుండా పోదు కదా. ఓకే, దీని గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఇక్కడ కెంబర్ ఉంది శ్రీరాంపురం కొండ మీద. ఈ కెంబర్లో ఎతికారు వీళ్ళు, ఆ స్టోన్స్ దొరికాయి, మంచి మంచి స్టోన్స్ దొరికాయి. కానీ కొండ మీద కన్నా కూడా కింద ఎడమ చేతి పక్క చిన్న చిన్న తుప్పు చెట్లు ఉన్నాయి, కాలే చెట్లు, పోతే బరికి చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఆ చెట్లలో కానీ దువ్వితే కొంతమందికి దొరుకున్నాయి మన సబ్స్క్రైబర్లకి. అంటే ఇంతకుముందు దొరికి చెప్పారు అనమాట. అంటే కడప జిల్లా ఒక అతనికి, పొద్దుటూరు అతనికి ఒక అతను దొరికింది. పోతే మన మాచర్ల అతని దగ్గర ఒక అతను దొరికింది. ఇద్దరికైతే మన సబ్స్క్రైబర్లకు దొరికింది చెప్పుకొచ్చారు మనకి. ఎట్లా అది ఇక్కడ దొరికితే దొరకదు బ్రదర్ అని చెప్పారు. అది బట్టి నేను ఇక్కడ దొరుకుతుందే దొరకదా, దొరికితే మాత్రం మంచి ఇలువే, లక్షల్లో ఉంటుంది, కోట్లలో కాదు. శ్రీరాంపురం అయ్యి చాలామంది దొరికితే 30 లక్షలు, 25 లక్షలు, 10 లక్షలు అలా అమ్మినామని చెప్పని మనకైతే చెప్పారు. మనకైతే మనం లేదు. ఇది కెంబర్లో చూడు ఎలా ఉంది, ఆ రాయి మీద ఎలా పొదుగుండే చూడు రాళ్ళు, అవన్నీ భలే మంచిగా తీశారు వీడియో అయితే. ఇది శ్రీరాంపురం కొండపైన, ఇది కొండెక్కారు వాళ్ళు. ఏమన్నా కానీ పులులు ఉన్నాయి, సింహాలు ఉన్నాయి, ఏమన్నా కానీ అని చెప్పని కొండెక్కారు. చాలా అద్భుతంగా వీడియో తీసి పెట్టాడు పాపం అన్నా. ఈ వీడియో ముఖంగా నేను ఏం చెప్తానంటే, వీడియో పెట్టినందుకు నీకు హ్యాట్స్ ఆఫ్ బ్రదర్. తెలియని వాళ్ళందరూ కూడా తెలియపరచడానికి చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నావు నువ్వు కూడా. మంచిగా వీడియో చేసి పెట్టండి, ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే ఒక వీడియో అయితే పెట్టండి నాకు, ఎందుకంటే మనం లేం కాబట్టి దగ్గరలో. చూడండి, ఇది కెంబరే.
ఇదంతా కింబర్, అది లావాలో ఉంచి అది పొంగినప్పుడు కాలిని వచ్చిందనమాట. కింబర్ లావా ఆ గడ్డలలో ఉంచి వచ్చిందనమాట. కొండ పైకి ఎక్కేశారనమాట, పూర్తిగా కొండ పైకి వచ్చారు, కొండ మీదే ఉండిపోయారనమాట బాగా. అయితే జాగ్రత్తగా ఈ కింబర్లో మీరు కానీ ఎదిగితే డైమండ్స్ దొరికే అవకాశం ఉంటుంది అనమాట. పగల కొడితే, జాగ్రత్తగా పగల కొడితే డైమండ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. డైమండ్ ఉంటాయి, అసలు లావాలోనే పుట్టేది. అయితే మనం ఇప్పుడు కాదు, లైవ్ తీసుకొని ఇంటికి వెళ్ళినాక లైవ్ తీసుకుంటా, లైవ్లో చెప్తాను అనమాట అసలు ఏంది దీని చరిత్ర అనేది. మనం ప్రతిరోజు నిత్యం సాయంత్రమో లేకుంటే పొద్దునో లేకుంటే మధ్యాహ్నమో మనం లైవ్ పెట్టుకొని మనం మాట్లాడుకుందాం. అందరిని తీసుకుంటా, అందరిని తీసుకొని ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్పొచ్చు, ఇబ్బంది లేదు. ఒక నెల, ఈ నెలలో మనము చేస్తాము, దాన్ని బట్టి లైవ్ పెడతా కొన్ని రోజులు దీని గురించి చెప్పేదానికి ప్రయత్నించేదానికి. ఒక డైమండే కాదు, ఇంకా చాలా చాలా స్టోన్స్ ఉండి ఆ స్టోన్స్ను పట్టుకొని నేను ఈ స్టోన్ ఇది దీని విలువ అని చెప్పి అనేసి చెప్పి నీకు చూపెడుతూ మీకు అన్ని దాని హార్డ్నెస్ ఎలా ఉండాలా, అది ఎట్లా ఏందనేది ప్రతిదీ కూడా వివరిస్తా మీకు. మీకు ఎవరికైనా తెలుసుకోవాలని ఉన్న వాళ్ళు కూడా మీరు ఖచ్చితంగా వచ్చే నెలలో నేను ముందే ఒక వీడియో చేస్తా దాని గురించి. వీడియో చేసినప్పుడు మీరు వచ్చేయచ్చు లైవ్లోకి. లైవ్లోకి వస్తే నేను మొత్తం కంప్లీట్గా ఇస్తాను, ఓకేనా? దాని గురించి పక్కన పెడదాము. ఈ శ్రీరాంపురం గురించే తెలుసుకుందాం. చాలామంది శ్రీరాంపురంలో మొన్నటిదాకా కూడా పోలీసు వాళ్ళు చాలా బందోబస్తు చేశారు. బందోబస్తు చేశారంటే దొరికినాయి అక్కడ శ్రీరాంపురంలో దొరికినాయి కాబట్టి బందోబస్తు చేశారు. కానీ పెద్ద యాలివి ఉండే, పెద్ద యాలివి అంటే కోట్లలో ఉండదు స్టోను. ఒక ఎంత ఉంటుంది మామూలుగా లక్షల్లో ఉంటుంది. దానివల్ల అనమాట. అది ఇప్పుడు జొన్నగిరిలో దొరికిందనుకో కోట్లలో ఉంటుంది, పగిడిరాయి కోట్లలో ఉంటుంది, దుగ్గిలి ఎట్లా వజ్రకర్రు ఇక్కడ దొరికినాయి, కోలూరు, కోహినూరు, వీటల్లో మంచి రేటు ఉంటాయి, వాల్యూ గల మంచి వాల్యూ ఉంటుంది అనమాట. స్టోన్స్ దొరికే అంటే వాటి బరువు వేరే ఉంటుంది, వాటి క్వాలిటీ వేరే ఉంటుంది అనమాట. నెంబర్ 1 క్వాలిటీలు. ఇంకా పక్కనే గాజులపల్లి అని, ఇంకా గుడిమెట్లని, రామన్నపేట అని ఎన్నెన్నే ఉండే ఊర్ల పేర్లు. అవన్నీ ఏంటంటే మామూలుగా దొరికితే ఏదో 5 లక్షలకి, 10 లక్షలకి, 2 లక్షలకి అవి చిన్న చిన్న క్యారెట్ అట్లా దొరుకుతున్నాయని చెప్పి ఒక విధి అనమాట, గాలి అనమాట. దాంతో ఒక గాలి అది. ఇప్పుడు డైమండ్ ఒక సంవత్సరం నుంచి మాకు 10 క్యారెట్ల డైమండ్ దొరికినది అని అయితే ప్రూవ్ అయితే నాకైతే రాలా ఇంతవరకు. నేనే 10 నెలల నుంచి 11 నెలలు ఇది నేను ఛానల్ పెట్టి, ఈ 11 నెలల నుంచి నాకైతే మాత్రం ఇప్పటికీ ఈ 10 క్యారెట్ల డైమండ్ అయితే దొరికింది మన ఏరియాలో, మన తెలుగు రెండు రాష్ట్రాల్లోనైతే. ఎవరు చెప్పలే, కానీ దొరికిందంట, తీసుకొని పోయినరంట, పోయినరంట, దొరికిందంట, తీసుకొని పోయినరంట, అమ్ముకునేరంట. వాళ్ళకి 10 రోజులు పోయినరంట, 4 రోజులు ఎతుకులాడినారంట, దొరికిందంట. ఈ రోజే వచ్చారంట, ఈ రోజే దొరికిందంట, వెళ్ళిపోయారంట. ఏ మాటలు వింటున్నాము కానీ ఒక్కరు కూడా రియల్గా చూపించిన వాళ్ళు లేరు. డైమండ్ ఇదిగో నాకు దొరికింది ఈ ప్రాంతంలో అంటే కొంతమంది ఏమంటారు అంటే ఇది ఒక సొడ్డు పెట్టుకొచ్చారు, చూపెడితే బ్రదర్ పోలీసు వాళ్ళు దెబ్బ అయిపోద్ది, అందుకని జోబులు వేసుకొని వెళ్ళిపోతుండ్రు, ఉంచట్లేదు, చూపెట్టలేదు అని అంటున్నారు. మరి అది కూడా ఒక పాయింటే. మరి అదంతా దేవుడికి తెలియాలి, మనకేం తెలియదు. వాస్తవంగా నేనేం చెప్తున్నానంటే నిజంగా డైమండ్లు దొరుకుతుండే, యాడనో అదృష్టం ఉన్న వాళ్ళకి దొరుకుతున్నాయి, చిన్న చిన్నవి దొరుకుతున్నాయి, పెద్దవి దొరకట్లే. ఇంతకుముందు పెద్దవి దొరికేటి. కోహినూరు వజ్రం అని పేరు ఎందుకు పడిందంటే దొరకబట్టే పడింది, లేకుంటే పడదు. ఓకే, అది విషయము. చాలా వరకు మీరు అబ్బా చాలా అంటే చాలా కష్టపడుతున్నారు డైమండ్ల గురించి అయితే. చాలా అంటే మీ కష్టానికి ఫలితం దేవుడు ఇస్తాడు, ఇవ్వకుండా ఉండి ఏదో ఒక రోజు ఇస్తాడు. చూడండి, మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు కాబట్టి. అయితే ఇంకొక విషయం, చిన్న విషయం, నాకు తెలిసి ఎండలకు పోబాకండి అడవులు కొండల్లోకి ఎందుకు తిరగడానికి, నాకు తెలిసి అనుకుంటున్నాను నేను. మీ ఇష్టం. చూడ వాళ్ళు ఎంతలా కొండ ఎక్కువ చూడండి, దానికి దానికి ఎంత డౌన్ ఉందో చూడండి. అసలు ఆడికి ఎక్కి తెలికి పేగులు దిగిపోయి ఉంటాయి వాళ్ళకి, అది ఎంత డౌన్లో ఉందో చూడండి చేను, ఆ పొలాలన్నీ. ఆడెక్కి ఆ పైకి పోయి రాళ్ళు పొడుచుకొని, రప్పలు పొడుచుకొని, చెట్లు పొడుచుకొని, మండలు గుచ్చుకొని, అవి పొడుచుకొని, ఈ పొడుచుకొని, అగసాట్లు పోయి రకతాలు గారి ఎన్ని చేసినా అటు దొరికింది ఏంది, కిష్టలే దొరికినట్టు ఆఖరికి కిష్టలు రాళ్ళే దొరికినట్టు. ఆ ఏ రాయి దొరికినాయో ఏ రాళ్ళు దొరికినాయో కూడా చూపెట్టలే వాళ్ళు సదరంగా. చూడండి మీరే. అది ఫ్రెండ్స్, మరి ఎందుకో ఈ ఎగసాట్లో ఈ కష్టం ఎందుకో, కష్టాన్ని నమ్ముకోండి. సరే ఒకసారి పోండి, నెలలో ఒకసారి, మన అదృష్టం బాగుంటే దొరుకుద్ది, లేకపోతే లేదు. ఎంత కింబరే లావా పేలింది పైన, ఆ లావా పేలింది. మరి ఆ దేవుడు దయ్యేది వాళ్ళకి ఆడ తగిలితే మరి అది పగల కొట్టాలి జాగ్రత్తగా. కొన్నిటల్లా వస్తాయి, వచ్చిన జీవం లేవంటారు, ప్రాణం లేవంటారు, హార్డ్నెస్ రాదు, తప్పదు, ఎన్ని అనుభవించాలి మరి. చూడండి స్టోన్స్ ఎలా ఉండే చూడండి మీరు, ఎంత బాగుండే. అది ఫ్రెండ్స్, ఇంక లాస్ట్ వరకు వీడియో చూడండి. ఇంక చెప్పేది నేను ఏమి లేదు, ఇంట్రెస్ట్ లేదు అసలు చెప్పదాం అనుకుంటే. కొంతమంది ఏమంటారు చూడండి, చాలా చక్కగా ఉండే. కొంతమంది ఏమంటారు, అన్నా నువ్వు ఆ పోబాక అని చెప్తున్నావు, లేవంటుండవే, ఒరిజినల్ వేట చేసే వాళ్ళకు కూడా నువ్వు నీరసం వచ్చేటట్టు చేస్తున్నావు కొంతమంది కామెంట్స్ పెడతారు. కొంతమంది నీకు తెలుసా, నువ్వు చూసినవా, నీకు దొరికింది నేను చూపాను. ఎట్లా జనాలు, అన్న సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే ఎందుకు చేయాలి సబ్స్క్రైబ్? మనమైతే మాకు ఖాళీగా లేము, మేము మాకు పని లేదా, ఈ సబ్స్క్రైబ్ చేసి కూర్చున్నామా? మాకు వీడియోలు ఎట్ట పెడుతున్నారు, మేము ఎట్ట రిప్లై అయ్యాలి మీకు, మాకు పనులు లేవా? అన్న ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు నాకు సపోర్ట్ చేయండి అన్న, నేను మీకు సపోర్ట్ చేస్తా. సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన మీది ఏది పోదు, నేను మీకు చెప్పినంత మాత్రం నాకు ఏం పోదు. ఏదో తెలిసిందో తెలియందో రెండు ముక్కలు చెప్తాం, అంతా ఈరులు అని చెప్పలా, అంతా మాకే తెలుసని మేము చెప్పట్లేదు కదా.
దేవుడు ఉన్నాడు పైన, తెలిసిన కాడికి చెప్తున్నాం. ఏదో కొంచెం గొప్పలో చూద్దాం, నడిపిద్దాం ఛానల్, ఒక రకంగా ముందుకు వెళ్ళొద్దు కదా, చూద్దాం తర్వాత సంగతి తర్వాత అని ఒక ఆలోచన. 10 మంది ఎవరైనా దొరికితే 100 మందిలో ఒకరికైనా దొరకకుండా పోదు కదా. ఖచ్చితంగా దొరకకుండా పోయే సమస్య ఉండదు, దొరకద్దు ఎప్పుడుకో. దాన్ని బట్టి నేను రోజు మీరు ఫ్యామిలీలో వదిలిపెట్టిపోకుండా ఏదో పోయినమా వచ్చినమా అన్నట్టు ఉండండి అని అంటున్నాను. అదే ఫ్రెండ్స్, నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నా మాటలలో ఏమైనా తప్పు ఉంటే నాకు క్షమించండి, నో ప్రాబ్లం. నాకు ఏదైనా తెలియకపోతే నాకు చెప్పండి, నేర్చుకుంటా. ఓకేనా? ఇంకొక మంచి వీడియో నేను మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తాను. Thank you so much.